Z B nine news కి స్వాగతం. గోదావరిఖనిలోని RCOA క్లబ్ ప్రాంగణంలో నిర్వహించిన అభినయ కల్చరల్ ఆర్ట్స్ నలభై రెండవ కలోత్సవాలు కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సాంస్కృతిక కార్యక్రమాలు యువత ప్రతిభను వెలుగులోకి తీసుకువచ్చే వేదికలుగా నిలుస్తాయని, అభినయ కల్చరల్ ఆర్ట్స్ సంస్థ గత నాలుగు దశాబ్దాలుగా కళలను, సాంస్కృతిక విలువలను సమాజంలో ప్రోత్సహించడం ప్రశంసనీయమని తెలిపారు. అలాగే కళాకారులకు, నిర్వాహకులకు తన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో నిర్వాహకులు, కళాకారులు, సాంస్కృతిక ప్రముఖులు, అభిమానులు పాల్గొన్నారు.
బహుమతులు, సర్టిఫికెట్ల ప్రదానము, అదేవిధంగా సీనియర్ కళాకారులకు కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత పెద్దల్లి తేజస్విని గారు వాళ్ళలో ఉంటే కొద్దిగా కలుద్దాం అనుకున్నాము. కొంత పెద్ద మనిషి ఆరోగ్యం బాగాలేక మేము కలవలేకపోయినాం. సరే, మేము మరి మా గౌరవ అధ్యక్షులు మీరు కళా సంఘ.
Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మీడియా మిత్రులకు నమస్కారం. ఈ కార్యక్రమం ముందుగా సమాచారం లేకుండే ఈరోజు పొద్దున తేజస్విని మెసేజ్ చూసినాం, కానీ డేట్ చూడలేదు. అది మళ్ళీ మనోళ్ళు వస్తే వస్తామని చెప్పడం జరిగింది. ఇది లాస్ట్ టైం కూడా నేను రావడం జరిగింది. కళాకారులు మన గోదావరి కళ కరువే లేదు, ప్రతి ఒక్కరు కళాకారులు ఇక్కడ. సింగరేణి కార్మికుల బిడ్డలు ఈ ప్రాంతంలో నివసించేవారు ఏదో ఒక రకమైనటువంటి కళలో ఉన్నారు. అది ఈ కళ కమలాసన్లు కూడా ఉండరు ఇక్కడ. అంత బ్రహ్మాండమైన చిరంజీవులు, కమలాసన్లు, జమినీ గణేష్లు ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ గోదావరి కళ మనం గుర్తించవచ్చు. నిజమైన కళాకారులు ఉన్నారు. దాంట్లో ఉత్తర తెలంగాణలో బొగ్గుగని ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. ఉత్తర తెలంగాణలో ఆ ఒగ్గు కథ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని రకాల కళాకారులు. ఇక్కడ నుంచి సినీ సినిమా రంగంలో కూడా చాలామంది రాణించారు. మొన్న చూసిరు గోదావరి ఖనిలో కనీవిని ఎరగని రీతిలో ఒక మా నువ్వు కూడా రా పైకి.
గీత గీత నువ్వు కూడా రా కళాకారు, సాయనర్స్ వాళ్ళు కూడా ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా ఆమె ఒక బృందం ఎగురుతూనే ఉంటుంది గీత. ఇట్లా రకరకాల కళాకారులు ఉన్నారు. అదృష్టం బాలేక మన వాళ్ళు సూపర్ స్టార్లు కాలే కానీ లేకుంటే రజనీకాంత్ కంటే తక్కువ ఎవరు లేడు ఇక్కడ. తప్పకుండా ఈ కళను ఇంకా అద్భుతంగా నేర్చుకోవడానికి కావాల్సినటువంటి వసతులు పోయిన సంవత్సరం కళా భవనం ఒకటి కట్టాలని అడిగింది. మొన్న మేము ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం మొన్న స్టేడియంలో జరిగినప్పుడు ఇక్కడ సినిమాలలో నటిస్తున్న వారు కూడా ఇక్కడ కళాకారులు బాగున్నారంటే మా మినిస్టర్ గారు కూడా ఇక్కడ కళాభవన్ కట్టాలన్నారు. నాకు మేము ముందుగానే నిర్ణయించుకున్నాం. ఈ రెండు సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, ట్రైన్లు, లైట్లు, నగర మార్పిడి, ఈ నగరాన్ని అద్భుతంగా కొత్తగా రూపు చేసుకోవడం, నగరంగా మార్చడం, కొత్త నవనిర్మాణం చేయడం, ఒక వ్యాపార కేంద్రంగా, ఒక ఆరోగ్య కేంద్రంగా, ఒక విద్యా కేంద్రంగా చేసే పనిలో నిమగ్నమై చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో పూర్తయితే ఇవి వచ్చే బడ్జెట్ సంవత్సరానికి ఆ రోజు మాట ఇచ్చిన, ఈ రోజు కూడా మాట ఇస్తా ఉన్నా. మేము మాట ఇయ్యం, మాట ఇస్తే తప్పం. ఖచ్చితంగా అద్భుతమైన కళాభవనాన్ని గోదావరిఖనిలో ఎక్కడ కడతామో ఇంకా డిసైడ్ కాల ప్లేస్, కానీ బ్రహ్మాండమైనటువంటి ఉత్తర తెలంగాణలో మరొక రవీంద్ర భారతి మాదిరిగానో వరంగల్లో కట్టినటువంటి ఈ మధ్య కాలంలో ఒక భవనం కట్టింది. దానికి తక్కువ కాకుండా అంత అద్భుతమైన భవనాన్ని ఇక్కడ నిర్మాణం చేయడానికి ఒక ప్రణాళిక సంకల్పంతో ఉన్నాం. కాళోజీ కళాక్షేత్రం అంత పెద్ద రెండు మూడు వందల కోట్లు, అది కేసీఆర్ మరి రెండు వందలు మూడు వందలు నాకు తెలియదు, కానీ మన బడ్జెట్లో అద్భుతంగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా తెలంగాణలో సినీ పరిశ్రమ మనకున్న కళాకారులను ఎవరైనా ముందుకు పోయేవారుంటే వారిని గుర్తించి ఖచ్చితంగా నా పక్షాన వ్యక్తిగతంగా, ఎందుకంటే సినిమా రంగంలో ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ నడవదు, కళ తర్వాత వ్యక్తిగత సంబంధాలు, సినిమా ప్రపంచమే ఒక డిఫరెంట్ ప్రపంచం. మన దగ్గర గోదావరిఖనిలో ఉన్నటువంటి నా కళాకారులు అందరికీ అవకాశం ఇస్తే వేరే ప్రాంతాల కళాకారులకు అవకాశం కూడా రావు. అంత మంచి కళాకారులు మన దగ్గర ఉన్నారు. తప్ప.